Hi, this is Key Talks. Liquor ఆరోపణల వ్యవహారంతో జగన్ డిఫెన్స్లో పడ్డారని, మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత సీనియర్ నాయకులతో వరుసగా మంతనాలు జరుపుతూ ఉన్నారని, ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించాలి అనే ఆలోచన కూడా చర్చకు వచ్చేసింది అంటూ ఆంధ్రజ్యోతి ఒక కథనం రాయడం చూస్తే ఏపీలో మైండ్ గేమ్ అన్ని స్థాయిల్లోనూ ఎలాగా బలంగా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తోంది అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇంతకీ మద్యంతో పాటు ఇతర కేసుల్లోనూ ప్రభుత్వం స్టార్ట్ చేసిన next round of pressure building efforts మీద జగన్ ఏం చేయబోతున్నారు? YCP future course of action ఎలా ఉంటుంది? Let us check that out. This is Key Talks. Jagan స్థైర్యం దెబ్బతింటోంది అని ఆంధ్రజ్యోతి ప్రత్యేకంగా హైలైట్ చేయడానికి బట్టి చూస్తే మద్యం కేసులో కానీ, జిల్లాల వ్యాప్తంగా వైసీపీ నాయకుల మీద నమోదవుతున్న వరుస కేసులతో కానీ వైసీపీ క్యాడర్ కాన్ఫిడెన్స్ని దెబ్బకొట్టాలి అనే ఎత్తుగడ అమలు చేయడానికి టీడీపీ అనుకూల మీడియా రెడీ అవుతున్నాయి అనే విషయం మనకి క్లారిటీ వస్తుంది. ఇది నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అటాక్ అని అనుకోవచ్చు. అయితే వాస్తవం ఏంటి, జగన్ వ్యూహం ఎలా ఉండొచ్చు అనేదే అసలు పాయింట్. రాష్ట్ర స్థాయి నుంచి కేంద్ర దర్యాప్తు సంస్థల వరకు అన్ని స్థాయిల్లోనూ కేసులు పెట్టిన తర్వాత, సిబిఐ, ఈడీ విచారణలు ఎదుర్కొంటూ ఉన్న తర్వాత, ఇప్పుడు కొత్తగా ఒక కేసులో ఛార్జిషీట్ వేసిన తర్వాత జగన్ టెన్షన్ పడుతున్నారు, అది కూడా రాష్ట్ర స్థాయి కేసులో అని రాయడంలో వాస్తవం ఎంత అనేది వైసీపీ వాళ్ళకే కాదు, ఏపీలో దాదాపు 3 వంతుల జనాభాకి క్లియర్గా వాస్తవం అర్థమవుతుంది. బహుశా అది అర్థం కావాలనే జగన్ ఆల్రెడీ ఒక డైలాగు కొట్టేశారు.
ఛార్జ్ షీట్లు గమనిస్తే అండ్ అదర్స్ అని చెప్పి ఖాళీగా వదిలిపెడతారు. అంటే వాళ్ళకి నచ్చినోని ఇన్స్టాల్మెంట్ బేసిస్ కింద ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇరికిచ్చేదానికోసం.
చూశారుగా, ఈ మాట అనడం వెనుక అసలు ఈ కేసులు కానీ విచారణలు కానీ తనని ఇంపాక్ట్ చేయలేవు అని చెప్పడంతో పాటు ఇలాంటి పరిణామాలకి సిద్ధంగా ఉండాలి అని జగన్ పదే పదే సంకేతాలు ఇస్తున్నారు అనే విషయం మనకి ఏపీ రాజకీయాల్ని దగ్గరగా చూస్తే అర్థమైపోతుంది. ఇక జగన్ ఇలాంటి విషయాల్లో ఎలాంటి వైఖరి అనుసరించే అవకాశం ఉంది? ఇదే అసలు పాయింట్. వైసీపీ ఏపీలో మారుతున్న పరిణామాల మీద ద్విముఖ వ్యూహాన్ని అనుసరించాలి అనే డెసిషన్ ఆల్రెడీ తీసుకుంది అనే విషయం బయటకు వచ్చిన తర్వాతే ఆంధ్రజ్యోతి ఈ కథనాన్ని ప్రచురించడం అనేది నిజంగా వాస్తవం. ఎందుకంటే ఇది పూర్తిగా పొలిటికల్ స్ట్రాటజీలో భాగం. ఇంతకీ ఆ ద్విముఖ వ్యూహం ఏంటి అంటే, ఒక పక్కన రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో వైసీపీ నేతల మీద పెడుతున్న కేసుల విషయంలో తమ ఆర్గ్యుమెంట్ ను వినిపిస్తూనే జనంలోనూ వైసీపీ కాడర్లోనూ అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది ఒక పాయింట్ అయితే, రెండోది హామీల విషయంలోనూ ప్రజా సమస్యల విషయంలోనూ ఎప్పటికప్పుడు పోరాటం చేయడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ప్రత్యేక వ్యూహాన్ని అనుసరించాలి అనే సెగ్రిగేషన్ అనేది వైసీపీ తీసుకొచ్చింది. ఆ తర్వాత లిక్కర్ ఆరోపణల వ్యవహారమే కాదు, ఇక ఏ కేసులు ఎదురైనా కూడా ఫేస్ చేస్తూ ముందుకెళ్తానని, జనంలోనే పూర్తి స్థాయిలో ఉండేందుకు తాను ప్రిపేర్డ్గా ఉన్నాను అని జగన్ ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లలోనూ జనంతో మాట్లాడుతున్న సందర్భాలను ప్రకటించడం చూశాం. వీటన్నిటిని బట్టి చూస్తే ఒక్కటే అర్థమవుతుంది, అంటే కేసులు పెట్టడంతో పాటు ఆ ఇంపాక్ట్ జగన్ మీద వచ్చేసింది అని చెప్పడం ద్వారా టీడీపీ మీడియా ఇప్పుడు వ్యూహాత్మకంగా సైకలాజికల్ గేమ్ ప్లాన్ని అమలు చేస్తుంది ఏపీలో అనే విషయం మనకి క్లారిటీ వస్తూ ఉంది. ఒకసారి రాజకీయాన్ని పక్కన పెట్టి సామాన్య జనం పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచిస్తే మద్యం ఆరోపణల వ్యవహారంలో జగన్ని అరెస్ట్ చేస్తే పరిణామాలు ఎలా ఉండొచ్చు అనే క్వశ్చన్కి సమాధానం వెరీ ఇంట్రెస్టింగ్. ఎందుకు అంటే ప్రతిపక్ష నాయకుడిని అరెస్ట్ చేయడం అనేది ఏపీ ఆల్రెడీ చూసేసింది 2023లోనే. ఇప్పుడు జగన్ అరెస్ట్ అయితే గనక దానికి ప్రతీకారంగా జగన్ అరెస్ట్ అయ్యారు అనే విషయం ప్రజలకి క్లియర్ కట్గా కమ్యూనికేట్ అవ్వడం ఒక ఆస్పెక్ట్. ఇక రెండోది, ఎన్నికలు జరిగి ఏడాదిన్నర కూడా పూర్తి కాకమునిపే జగన్ అరెస్ట్ చేస్తే గనక వచ్చే మూడేళ్లు మూడున్నరేళ్లలో ఇక జగన్ మీద చంద్రబాబు ప్రయోగించడానికి అంతకంటే పెద్ద అస్త్రం ఏది ఉండకపోవచ్చు కదా. That is very much clear. ఇక దాని నుంచి డిటాక్స్ అయ్యి జనంలోకి పూర్తి స్థాయిలో వెళ్లేందుకు జగన్ 100% శక్తియుక్తులు కాన్సన్ట్రేషను అనేది కేంద్రీకరిస్తారు. అది జరిగితే గనక ప్రభుత్వానికి టీడీపీకి రాజకీయంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ విషయాలన్నీ తెలుసు కాబట్టే జగన్ అరెస్ట్ విషయంలో చంద్రబాబు అంత తేలిగ్గా అడుగేస్తారా అనేది పెద్ద question. We have to wait and see for the practical answer. This is Key Talks.